BBR TV న్యూస్‌కు స్వాగతం. నేను మీ హనుమంతరావు.
విశాఖ నగర పోలీస్ కమిషనర్ డాక్టర్ శంఖబ్రత బాగ్చి IPS ఉత్తర్వుల మేరకు టాస్క్ ఫోర్స్ CI మరియు వారి సిబ్బంది SI భరత్ కుమార్ రాజు ఇతర సిబ్బందితో కలిసి నిన్న సాయంత్రం 6 గంటలకు దువ్వాడ PS పరిధిలో గల Lavishe Hair and Beauty Centre పై సామూహిక దాడి చేశారు. Lavishe సెంటర్ నడుపుతూ వ్యభిచారం నిర్వహిస్తున్నట్లు సమాచారం మేరకు ఈ దాడి జరిగింది. Lavishe సెంటర్ యాజమాన్యం ముగ్గురు వ్యక్తులను, ముగ్గురు విటులను, బ్యూటీ పార్లర్ లో పనిచేస్తున్న ఒక హెల్పర్ ను అదుపులోకి తీసుకొని ముగ్గురు బాధిత మహిళలను సేఫ్ కస్టడీ నిమిత్తం దువ్వాడ పోలీస్ స్టేషన్ కు అప్పగించి బ్యూటీ సెంటర్ లో వ్యభిచారం నిర్వహిస్తున్న వ్యక్తులపై కేసు నమోదు చేశారు. స్పా నిర్వాహకులు కిల్లాడ ప్రవీణ్, యజ్జపురపు దమయంతి, కొసనం హైమావతి, అమిత్ గౌతమ్ ముగ్గురు విటులు, ముగ్గురు బాధిత మహిళలను అదుపులోకి తీసుకున్నారు. Lavishe బ్యూటీ సెంటర్ నిర్వహిస్తూ చట్ట వ్యతిరేక కార్యకలాపాలు చేస్తూ వ్యభిచారం నిర్వహిస్తూ నిబంధనలు అతిక్రమిస్తే చట్టపరమైన చర్యలు తీసుకుంటామని, నగరంలోని అన్ని పోలీస్ స్టేషన్ల పరిధిలో ముమ్మర తనిఖీలు జరుపుతున్నామని ఈ సందర్భంగా నగర పోలీస్ కమిషనర్ తెలిపారు. నగరవాసులు వారి వారి పరిసర ప్రాంతాల్లో స్పా సెంటర్లలో అనధికార వ్యభిచార కార్యకలాపాలు నిర్వహిస్తున్నట్టు అనుమానం ఉంటే నేరుగా 100కు గాని 112 గాని ఫోన్ ద్వారా తెలియజేయాలని, లేదంటే దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్ కు సమాచారం అందించాలని, అలా సమాచారం అందించిన వారి యొక్క వివరాలను గోప్యంగా ఉంచి స్పా సెంటర్లలో అనధికార వ్యభిచార కార్యకలాపాలు చేస్తున్న వారిపై చట్ట ప్రకారం కఠిన చర్యలు తీసుకుంటామని ఈ సందర్భంగా తెలియజేశారు.